పోస్టులు అదే విధంగా దాన్ని ఈక్వలెంట్ గా పెంచండి. మూడు గ్రామాలకి నాలుగు గ్రామాలకు ఒక ఆర్ఐని ఇవ్వండి, అడిషనల్ ఆర్ఐ. గ్రామీణ స్థాయిలో VRA లు అలాగూ ఉన్నారు. పాపం యాభై ఐదు నుంచి అరవై ఒకటి వాళ్ళు మీరు తిరిగి వస్తారా నాయన, మాకు విఆర్ఏనే కావాలి, విఆర్ఏనే కావాలి, పదిహేను వేల మంది అడుగుతున్నారు. నువ్వేం జీతం ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు అక్కడ ఏం పని లేకుండా ఖాళీగా ఉన్నారు, వాళ్ళు తిరిగి వస్తారు. ఒప్పించిన అదే జరుగుతుంది, అదే జరగబోతుంది. ఎందుకంటే వీళ్ళు ఎవరికైనా కూడా పెట్టే భారం ప్రభుత్వానికి ఆర్థిక భారం చాలా కష్టంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగిన మొన్న జేఏసీ పక్షాన రెవెన్యూ సంఘాలతో, జేఏసీ సంఘాలతో మీటింగ్ పెట్టినప్పుడు నేను ఒకటే అన్నా, మన ఉపేందర్ కూడా ఆ రోజు ఆహ్వానించిన ముఖ్యమంత్రి గారికి చర్చ సందర్భంగా సోకాల నాయకులతో కూడా తీసుకున్నాడు, మాతో కూడా జేఏసీతో కూడా ముఖ్యమంత్రి గారు తీసుకున్నాడంటే మన మీద ఉన్న ఎంత నమ్మకమో ఒక్కసారి గమనించండి. నేనేం అడగలే, డిఏ పిఆర్సీలు అడగలే. డిఏ పిఆర్సీ కన్నా ముందు ఒక్కటే చెప్పిన, ప్రభుత్వానికి మేము భారం కాకూడదు, ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు ఎలా రావాలో, ప్రభుత్వానికి రిసోర్స్ మొబిలైజేషన్ ఎలా కావాలో సూచనలు సలహాలు ఇచ్చిన. అందరూ ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వేదిక మీద ఉన్నారు. ముఖ్యమంత్రి గారు చాలా అప్రిషియేషన్ చేశారు. ఒక రెవెన్యూ బిడ్డగా నీకు అన్ని తెలుసు, ఇది ప్రభుత్వంకి ఆదాయం ఈ రకంగా వస్తుందని చెప్పిన సూచనలు సలహాలు ఇచ్చిన. అదే కదా నాయకుడు అంటే ఇవ్వాల్సింది. సంఘ నాయకుడు కాని వ్యక్తులతో పాటు వ్యవస్థను కూడా నడపడానికి ఏదైతే ఉద్యోగులు ఉన్నారో ఉద్యోగులు వెలిపేరు చూడాలి కదా. ఈ రోజు వ్యక్తిగతంగా సంఘాల నాయకులు నడుపుతున్నారు, వ్యక్తిగతంగా వ్యక్తుల మీదనే వాళ్ళ ఖర్చు అంతా ఓన్లీ నా మీదనేనట. అందరి మొత్తం సోకాలందరూ కూడా నా మీదనే. ఏం చేస్తారు వాళ్ళు? చేయగలిగితే సీసీఎల్ ఆఫీస్ ట్రాన్స్ఫర్ చేపిస్తారేమో. ఏ ట్రాన్స్ఫర్ అయిపోతే ఏమో, నాకే పోస్ట్ కావాలా? ఏ పోస్ట్ అయితే నాకు? వాళ్ళ సోకాల నాయకులు ఏ ఏ ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళ పేర్లు తెలిసి ఎక్కడ పోస్ట్ ఉందేమో, అది మర్చిపోయారు. ఈ ఉద్యోగాలు, పోస్టులు, ట్రాన్స్ఫర్ల గురించి మనము ఆ రోజు ఆడియో కొన్నప్పుడైనా లెక్క చేయలే. ఇవన్నీ నాకు లెక్క కాదు, పోస్టుల గురించి కాదు. ప్రభుత్వానికి అండా దండగా ఉంటూ, ప్రభుత్వానికి ఆర్థికంగా సలహాలు ఇస్తూ, ప్రభుత్వానికి ఎలా నడపాలో ఉద్యోగస్తుల భారం కాకుండా, ఆర్థికంగా భారం కాకుండా మనం ఒక్కలమే రెవెన్యూ బిడ్డగా ఇవ్వగలం. అది మీ అందరితో సాధ్యమైంది. మీ అందరితో సాధ్యం కావాలంటే గ్రామీణ స్థాయి నుంచి రావాలి రెవెన్యూ వ్యవస్థ, బల బలోపేతం కావాలి. ఎక్కడి నుంచో రాదు.
మనము మన మీద పడ్డ ముద్రని తొలగించాలంటే నాలాంటి వ్యక్తి అక్కడ పెద్దలతోని ఒప్పించగలిగే స్తోమత స్థాయి ఈ రోజు వచ్చిందంటే మీ అందరి ధైర్యం, మీరందరి సపోర్ట్ నాకు. అలాంటి వ్యక్తిని అలాంటి యుక్తిని చేసి నేను అందుకే అన్నా, వీళ్ళని ఇట్లా కాదు మూలాలు కొడితే చక్కగా సెట్ అవుతుందని గత వారం రోజులు చెప్పినా వీళ్ళకి వీళ్ళకి ఎక్కడ ఉంది, ఏం చేస్తున్నారు, ఏ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతున్నారు, వాళ్ళ అందరి యొక్క బాగోగులు మర్చిపోయినారని చూసి, బిడ్డ నేను చెప్తున్నా నీ సంగతి ఇక్కడ ఉందని సబార్డినేట్ నుంచి డీటీ వరకు సంఘాన్ని స్థాపించి రెవెన్యూ వ్యవస్థలో బీఆర్ఓలని బీఆర్ఏలని వెనక తీసుకురాకపోతే చూడు అని ఛాలెంజ్ చేసిన సంఘాన్ని నేనే ముందుండి వాళ్ళందరికీ భరోసా ఇచ్చి నడుపుతున్నా. ఇక ఆటలు సాగవని చెప్తున్నా నేను. ఎందుకంటే మనకు ఆ రోజు ఆ బలిష్టమైన రెవెన్యూ వ్యవస్థలో ఆ సంఘాలు అట్లాంటి సంఘాలు ఉంటే నేను ఆ రోజు తప్పు చేసినాను అనుకున్నా. నేను ఆ రోజే నరికి పారేస్తే ఏముండకపోయేదే, మీ
లచ్చిరెడ్డి గారి నాయకత్వం,
నాలుగు ఎదురు తిరిగితే
ఉక్కు మనిషి, ఉక్కు మనిషి, ఉక్కు మనిషి.
ఆ రోజు కనుక అది కనుక బలిష్టంగా ఉండి నాలాంటి వాడు వెనకాల ఉండుంటే ఆ నాయకుడు ఏమి చేసేవాడు కాడు, మీ వ్యవస్థనే పోయేది కాదు. ఇంకా ఇంకా అట్లాంటి మనం ఎదురు చూడొద్దు. ఇక ఈ సార్లు ఈ వార్లు వీళ్ళందరితో ఏమైతుందని మనం అనుకోవద్దు.
గిరి గిరి మళ్ళా ఫోన్ చేస్తా, హైదరాబాద్లో ఉన్నా, మీటింగ్లో ఉన్నా.
మనము దీని అంతటికి కూడా కింది స్థాయి నుంచి మొత్తం గ్రామీణ స్థాయి నుంచి బలోపేతం చేయాలి. క్యాడర్ వైజ్ గా మీరు ఎట్లయితే స్ట్రెంత్ అవుతున్నారో అట్లా స్ట్రెంత్ కావాలి. మీ వాళ్ళందరూ కూడా చెప్పినా, రేపు బాబు పూర్వ విఆర్ఓలు ఎవరైతే రీడిప్లాయ్ అయ్యారో మర్చిపోండి. రావాలనుకున్న వాళ్ళందరూ రావడానికి, రావాలనుకున్న వాళ్ళకి సపోర్ట్ గా ఉండండి. మీరు మీకు అక్కడ సర్వీస్ రూల్స్ ఇబ్బందులు లేకుండా, ఇంక్రిమెంట్లు ఇబ్బంది లేకుండా, మీకు నచ్చితేనే రండి, నచ్చకపోతే అక్కడనే ఉండండి, సపోర్ట్ చేయండి అని చెప్పిన మీ అందరికీ కూడా చెప్తున్నా ఇంకొకసారి, గ్రామీణ స్థాయిలో మీరు ఎక్కడైనా ఏ శాఖలో ఉండొచ్చు, మీరు ఎన్ని శాఖలలో పోయినారో తెలుసు నాకు. అన్ని శాఖల నుంచి కూడా మీరు అక్కడ పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు అక్కడ ఎంప్లాయీస్ కావచ్చు, జరుగుతున్నది ఉద్యోగస్తులకి గతంలో ఉన్న ఆ సంఘాలన్నింటినీ కూడా ఏం జరుగుతుందో కూడా మీరు వాళ్ళకి వివరించాల్సిన అవసరం ఉంది. ఆ డిపార్ట్మెంట్ లో కూడా మన సపోర్టుని తీసుకోమని చెప్పండి. అది ఎడ్యుకేషన్ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఏ ఏ ఏ శాఖలు ఉన్నాయో ఆ సొసైటీలు కావచ్చు, ఆ సొసైటీలన్నిటికీ కూడా నేను ఒక పెద్దన్న పాత్ర ఉద్యోగస్తుల తరపున పోషిస్తా.
ఎందుకు వచ్చారో మీకు తెలుసు. వేరేది కాదు, మనం ఏం చేసినా కూడా ఎంప్లాయీస్ వెల్ఫేర్ మాత్రమే కోరుకోవాలి. మీరు ఉన్నారు ఇంతమంది రెవెన్యూ ఉద్యోగులు, ఎవరికన్నా హౌస్ సైట్ వచ్చిందా? రెవెన్యూలో పుట్టారు కదా మీరు, ఎవరికన్నా జాగా ఇంటి జాగా వచ్చిందా? మరి ఎన్జిఓ లీడర్ల కిందకు వస్తుంది ఇంటి జాగా?